Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి శత్రుఘ్నుని పద్యం రణమున నిలిచి రాముని పరాజితు చేయుట అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం రాజతిలక, రాజతిలక రాగం. ఇది ఇరవై ఐదవ మేళకర్త మారరంజని రాగజన్యం రాజతిలక. స రి గ మ ప స సా ప మ గ రి సా. ఈ రాజతిలక రాగ స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, పా తర్వాత ఇంకా దైవత నిషాదాలు నిషిద్ధం, పై షడ్జమం ఆరోహణం, అవరోహణము కూడా ఇంతే, పై షడ్జమం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. సరిగమ ప సా సా ప మ గ రి సా. ఇది రాజతిలక రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక ఈ రాగ ప్రక్రియ కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోకి లైక్ చేయటం చాలా అవసరం. కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి. బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో పంపని కోరుకుంటూ ఇప్పుడు రాజతిలక రాగంలో శత్రుఘ్నుని పద్యం. అంగదునితో శత్రుఘ్నుడు యుద్ధము వద్దు అని యయాతిని మంచితనంగా మా శ్రీరామచంద్ర స్వామి వారికి అప్పగించేసి మీరు యుద్ధము మానేయండి అని చెప్తున్నటువంటి పద్యం అన్నమాట. ఈ పద్యం శత్రుఘ్నుడు అంగదునితో. అంగద రణమున నిల్చి రణమున నిల్చి రాముని పరాజితు చేయుట కాన కోనలంబడి కాన కోనలందు నల్బడి కోతి కంతులిడి దుందుడుకై చరించుటల్చు మీ మనమున ఎంచిరేమో అంగద నీ మనమున ఎంచిరేమో వినుమా. అణుమాత్రము సంశయంబు లేకనే వచ్చయుంతు మీ మరణ కారుణ దారుణ మిద్ది అంగదా.